ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు మన తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఈ రోజంతయు మన యొక్క పనుల్లో దేవుడు మనకు తోడుగా ఉండి గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనం ఎప్పుడు ప్రతిరోజు కూడా ఆయన పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మనకి అభివృద్ధిని ఆశీర్వాదాన్ని కలగజేయగల తండ్రి మన కార్యములను అనేక తలంపులను క మన యొక్క దేవుడు వాటిని నెరవేర్చగలడండి. ఆయన యందు భయభక్తులు కలిగి నిష్కప నిష్కపటమైన వారి వలె పూర్ణ హృదయంతో ఆయన సేవించినట్లయితే ఆయన మనకు అనేక ఆశ్చర్య కార్యములు లెక్కలేనన్ని అద్భుత కార్యములు జరిగిస్తాడండి. మన వ్యాజ్యములు దేవుని పాదాల దగ్గర పెట్టుకొని మొరపెడదామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తాధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏమిచ్చి నీకు స్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకుని ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి ఉన్నావయ్యా. మేము ఏ పాటి వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వారం నాయన. మమ్మల్ని మేము తగ్గించుకొని నీ పాదాల దగ్గర నాయన మొరపెట్టినప్పుడు మమ్మల్ని హెచ్చింప చేయుటకు నా తండ్రి సిద్ధముగా ఉన్న దేవానికి వందనాలయానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి నాయన, జనులారా ఎల్లప్పుడూ యెహోవాయందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని నీ హృదయమున కుమ్మరించుకొనుమని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. నీవు పిలుపు నా తండ్రి వినగానే మేము నాయన నా తండ్రి మాట్లాడగలిగిన దేవుడు నీవే ఉన్నావు. మా పిలుపు వినగానే నా తండ్రి మాట్లాడి మాకు జవాబు ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. సహాయం దయచేయండి, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు అయిన దేవానికి వందనాలయా నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో, ప్రతి విధమైన నాయన అడ్డులను ఆటంకములను తొలగించి నాయన మీరు దీవెనగా మార్చగలిగిన దేవుడు ప్రభా. నీ వాక్యమును నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవలకు వెలుగై ఉన్నదని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. అట్టి వాక్యాన్ని మేము నా తండ్రి ప్రతిరోజు ధ్యానించుట నా తండ్రి నీతో సమయాన్ని గడుపుట మాకు నేర్పించండి. అప్పుడు నేను నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించదని మాట్లాడుచున్నావయ్యా. మమ్మల్ని ఆశీర్వదించేవాడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నాయన మీ నడుమునకు సత్యమునను ప్రభా దట్టి కట్టుకుని నా తండ్రి నీతి అను నా తండ్రి మైవరపును తొడుక్కుని ప్రభా మేము నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, సహాయకుడు నాయన, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నాయన. ఏ మేలు అనుభవించకపోయినప్పటికీ నీవు క్రీస్తును నమ్మితే అదే నిజమైన విశ్వాసమని మమ్ము నమ్ముచున్నావు కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకున్నట్టు కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న నీ సన్నిధిలో ప్రభా మేము నాయన దీవెనకరమైన వర్షమును కురింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు విజ్ఞాపనలు చేయుచుండగా జ్ఞాపకం చేసుకో.
మా ప్రియ బిడ్డలు ఎందరైతే నా తండ్రి ఏకీభిస్తూ ఉన్నారో, ఏ అవసరతల కొరకు, ఏ యొక్క ఇబ్బందుల కొరకు, ఇరుకుల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారో ప్రతి అవసరమును తీర్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా దేవ, నీ తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభా, ఆయన్ని ప్రేమించేవారు నా తండ్రి బలముతో నా తండ్రి నాయన మీరు ఉంట ఉండగలుగుతారని మాట్లాడుచున్నావు నాయన. నోటి మాట చేత కలుగు నొప్పి వలన తగలకుండాను నిన్ను కాపాడువాడు నిన్ను నేను ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి నీ పాదములకు రాయి తగులకుండానట్లు ప్రభా ఆయన నా తండ్రి తమ చేతుల మీద నన్ను ఎత్తి పట్టుకొందురు ఆయన మాట్లాడుచున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో, మా పాదములకు రాయి తగులుకుండా నీ దూతలకు ఆజ్ఞాపిస్తానన్నావు. ఏ అపాయమును రాదన్నావు, ఏ తెగులు నీ గుడారము సమీపించదన్నావు ప్రభా. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుతన్నవాడు నీవే ఉన్న దేవా, నీకు స్తోత్రములు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి. ప్రతి విధమైన అవసరతలు తీర్చగలిగిన దేవుడు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, ఆర్థిక అప్పులు కొలుములో నుంచి లేవనెత్తగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకుని నూతన భవిష్యత్తును అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు అనుగ్రహించండి. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ప్రార్థనలో లోతైన అనుభవం మాకు నేర్పించండి. యాకోబు వంటి నా తండ్రి ప్రార్థనా శక్తి మాలో దయచేయండి. పోరాటము కలిగిన ప్రార్థన మాకు కావాలయ్యా నా తండ్రి. అప్పుడు మాత్రమే కార్యములు నా తండ్రి జరుగుతాయని మాట్లాడుచున్నావయ్యా. అటు కార్యములు జరుగుటకు సహాయం దయచేయండి. పోరాటం కలిగిన సన్నిధిలో ప్రార్థన చేసే వీరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన నా దేవ, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడు నాయన, జ్ఞాపకం చేసుకో. యాకోబు కుటుంబం కోసం, బిడ్డల కోసం నాయన నా ప్రభా నీ సన్నిధిలో పోరాడి ఉన్నాడయ్యా. అట్టి ప్రార్థన పోరాటం మాకు దయచేయండి. ప్రార్థన పోరాటము కలిగి జీవితం మాకు నేర్పించండి నా తండ్రి. నాయనా రూతు ప్రభా ఈ లోకంలో ప్రభా తన భర్త నా తండ్రి విడిచినను ప్రభా, తన అత్త నమ్మిన దేవుడే నా దేవుడని ప్రభా తన అత్తగారితో కలిసి నాయన నాయన యెరూషలేమునకు వచ్చినప్పుడు ప్రభా నాయన మీరు అక్కడ తోడుగా ఉన్న దేవుడు నాయన. బోయాజు నా తండ్రి నాయన నాయన భర్తగా నువ్వు ఏర్పాటు చేసావు. ఏ పొలములో అయితే పరిగి వేరుకుందో ప్రభా పొలమునకి యజమానురాలుగా నువ్వు సిద్ధపరిచావయ్యా. తను నీ యందు నమ్మిక ఉంచింది ప్రభా. నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర గోజాడింది ప్రభా. నాయన నమ్మకము కలిగి విశ్వాసము కలిగి నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా ఆ బిడ్డను నాయన నాయన నియమించుకున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకున్న ఆయన నీకు స్తోత్రములు ప్రభా. నాయన నీ పుట్టుకు కారణమైన నా తండ్రి వంశావళిలో చేర్చబడుటకు రూతుకును అవకాశం ఇచ్చిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు గుడ్డివారిని ముట్టి స్వస్థపరిచిన దేవుడు ప్రభా. ఎన్ని సమస్యలు, ఎన్ని బలహీనతలైనను నాయన, ఎన్ని అవరోధాలు వచ్చినను మమ్మల్ని ముట్టి స్వస్థపరచగలిగిన దేవుడు ప్రభా. సహాయకుడు అయిన దేవుడు పోషకుడు అయిన దేవుడు, స్తోత్రార్హుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవసరతలను తీర్చగలిగిన దేవుడు ప్రభా, సంరక్షకుడు నా తండ్రి. సహాయం దయచేయండి. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతలను దయతో క్షమించండి. కుడి కాని ఎడమ కన్ను తొట్టుడిల్లిపోకుండానట్లు మా పరిస్థితులన్నింటిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, స్తుతులు స్తుతులు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా దేవుడు ప్రభ. ఏ బిడ్డలు ఏ అవసరతల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు, అవసరాలన్నీ తీర్చబడుటకు సహాయం తెచ్చి నాయన. ఏ బిడ్డలు జాబ్ కోసం నా తండ్రి ఇబ్బందులు పడుచు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభా, జాబ్ విషయంలో మేలు చేసి నడిపించండి నాయన. అదే రీతిగా ప్రభా, ఎంతోమంది గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, వారి పక్షాన కార్యము జరిగించండి నాయన. గవర్నమెంట్ జాబ్ల వారికి నా తండ్రి నాయన వచ్చుటకు సహాయం దయచేయండి. ఎన్నో సంవత్సరాలుగా ప్రభా జాబ్ కోసం ఎదురు చూస్తున్నాను, ఆ సమయాన్ని వెచ్చించి ప్రభా, ద్రవ్యాన్ని వెచ్చించి కుటుంబానికి దూరముగా ఉండి నా తండ్రి ఆ బిడ్డలు నా తండ్రి నాయన నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారేమో జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా. తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు, విగ్రహార సంబంధమైన దోషములు, అడ్డుబండములను తొలగించి ప్రభా, దురాత్మ సమూహములను దాటి మా ప్రార్థన నీ సన్నిధికి చేరుటకు సహాయం దయచి జవాబునిచ్చి వాడానికి వందనాలు. మాట ఇచ్చి తప్పని దేవుడు ప్రభా, నా మాట నెరవేర్చే వరకు నా తండ్రి మీరు మాతో ఉండగలిగిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీ వాక్యానికి నిలకడగలిగిన హృదయము దయచి వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకొనుట మాకు నేర్పించండి. పరిశుద్ధతను కాపాడుకొనుట మాకు నేర్పించండి. మా పెదవులతో నిన్ను స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించండి. మా నాలుకతో నా తండ్రి నాయన నాయన నిన్ను నాయన పరిశుద్ధకరమైన మాటలు మాట్లాడే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న వ్యర్థమైన మాటల కొరకు నాయన నా తండ్రి నాయన ఈ లోక ముచ్చట్ల కొరకు నా తండ్రి మేము ఆశపడకుండానట్లు నీ నామాన్ని బట్టి నిన్ను స్తుతించుట బట్టి నీ సువార్త ప్రకటించుట బట్టి నాయన నీ తండ్రి పాటలు పాడుట వాక్యం చదువుట మా పెదవులను ప్రభా నా తండ్రి మేము కాచుకుని ప్రభా నీ పరిశుద్ధ నామాన్ని స్తుతించడానికి ఉపయోగించుకునే కృపను మాకు దయచేయండి నాయన. వ్యర్థమైన కాలక్షేపాల కొరకు, ముచ్చట్ల కొరకు ఆ ఇంటి పొరుగు సంగతులు ఈ ఇంటికి మోసేవారిగా లేకుండానట్లు ప్రతి బిడ్డలు కూడా వారి కుటుంబాల కొరకు నా తండ్రి కుటుంబారాధన చేసుకున్నట్టు ప్రేరేపించండి. బిడ్డలను నాయన, భర్తను నాయన ప్రేరేపింపజేసి నాయన కుటుంబారాధన అందరూ కలిసి కూర్చొని నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేయటం నా తండ్రి నీ సన్నిధి కాంతి వారి గృహానికి ఆహ్వానించే బిడ్డలుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. తేజోమయడానికి స్తోత్రములు ప్రభా. సింహాసనాసీనుడవు నాయన, స్తుతుల మీద ఆసీనుడవు ప్రభా, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు వందనాలు ప్రభా. అనేక మంది బిడ్డలు ఎగ్జామ్స్ నా తండ్రి రిజల్ట్ వచ్చింది, పాస్ అయి ఉన్నారు, కొంతమంది ఫెయిల్ అయి ఉన్నారు. ఫెయిల్ అయిన వారికి నిరుత్సాహం కలగకుండానట్లు ప్రభా వారు నా తండ్రి నాయన మరొక అవకాశంగా నాయన రాసి ఎగ్జామ్స్ పాస్ అయ్యే కృపను అనుగ్రహించండి నాయన. పాస్ అయిన బిడ్డలకు నూతన భవిష్యత్తును కల్పించమని కోరుచున్న వారి జీవితంలో నాయన నాయన దేన్ని నా తండ్రి నాయన ఎంచుకోవాలో సరియైన నా తండ్రి జ్ఞానమును అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారు. వారికి మంచి జ్ఞానమును ఇవ్వండి అయ్యా. వారు పొందుకున్న సీట్లు వారికి వచ్చుటకు సహాయం దయచేయండి. చాలామంది బిడ్డలు త్రిబుల్ IT చదవాలని ఆశపడుచు త్రిబుల్ IT కోసం ఎదురు చూడాలని నా తండ్రికి నాయన పెట్టుకోవడం ప్రభా. నా తండ్రి ఆ సీట్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరే సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి ప్రభా. ఎండ దినాలు ఏ బిడ్డలు కూడా బలహీనతలు పడకుండానట్లు ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి నా తండ్రి. నీ కృపా వాత్సల్యం చొప్పున దీవించి ఆశీర్వదించండి. డ్రైవింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. అనా అనాలోచితమైన మనసు తీసివేసి నా తండ్రి ఆయన మంచిగా డ్రైవ్ చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. మానసిక ఒత్తిడితో బాధపడుచున్న కుటుంబాల పక్షాన జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న పరిస్థితిని బట్టి వారు నాయన మానసిక పరిస్థితి బాగోలేక నా తండ్రి ఇబ్బంది పడుచున్నారేమో జ్ఞాపకం చేసుకో. ఎందరైతే బిడ్డలు హాస్పిటల్లో ఉండి నాయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాం. ఏ అవసరత ఏ అవసరమై ఉన్నదో ప్రభా, ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారేమో ప్రభా, వారి పక్షాన్ని మేలు చేసి నడిపించండి నాయన. నా తండ్రి ఆపరేషన్ కోసం సిద్ధపడుచున్నారేమో ప్రభా, ఆపరేషన్ విషయంలో మేలు చేసి నడిపించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా నీ కృప రానివ్వండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చిన్న బిడ్డలనేమి ప్రభా, బాలింత స్త్రీలేమి, గర్భిణీ స్త్రీలేమి ప్రభా, నాయన ప్రతి ఒక్కరి చుట్టూ నీ కావలి కంచి ఉండండి. ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ను అనుగ్రహించండి నాయన. గర్భిణీ స్త్రీలకు ప్రభా గర్భఫలంతో ఉన్నప్పుడు వచ్చిన బలహీనతను మరెన్నడూ వారి దరి చేరకుండానట్లు డెలివరీ అయిపోయిన తర్వాత వారికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రభా అనుగ్రహించండి. మంచి శక్తిని అనుగ్రహించండి. బిడ్డలను పెంచుకోగల జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాన జ్ఞానము కలిగిన స్త్రీలారా ఇటుగాని ప్రభా నా తండ్రి చక్క పెట్టుకోమన్నావు నాయన, రోదన చేయమన్నావు, మీ బిడ్డల కొరకు రోధించమన్నావు ప్రభా. నాయన మా తండ్రి నాయన రోధించే తల్లులుగా మమ్మలను సిద్ధపరచండి. బిడ్డల కొరకు రేది మధుచామును లేసి మొరపెట్టుట మాకు నేర్పించండి. సహాయకుడు అయిన దేవా, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన దేవుడు ప్రభా, నూతన భవిష్యత్తుల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుట నేర్పించమని కోరుచున్న నాయన. నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడానికి ఇష్టం లేదు కదా ప్రభా. నాయన చాలా మంది బిడ్డలు ప్రభా ఈ లోకంలో చిన్న చిన్న మనస్పర్ధలకు నాయన వారి జీవితాన్ని ముగించుకొని పునః ప్రభా పాతాళ లోకానికి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా అపవాది వారి హృదయాలను ప్రేరేపిస్తుందేమో అలాగా ప్రభా. అలా నా తండ్రి సూసైడ్ అటెంప్ట్ చేయకుండానట్లు వారి హృదయాలను నా తండ్రి మంచి మనసుతో నాయన అంగీకరించబట్టుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడానికి వందనాలు, స్తోత్రార్హుడానికి వందనాలయ్యా. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. ఏ కుటుంబంలో ఎవరినైనా పోగొట్టుకున్నట్లయితే వారికి ఆదరణను ఓదార్పును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, ఆయా జాబులు చేసుకుంటూ పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు. వారి వృత్తులు వారు న్యాయబద్ధంగా పనులు చేసేవారిగా ఉండే కృపను వారికి అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. మా దేశ సంరక్షణ కోసం ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకో. అధికారులు బట్టి నాయన, ప్రభుత్వాలు బట్టి నాయన, రాజకీయ నాయకులు బట్టి నా తండ్రి, అధికారులు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. వారికి మంచి మనసునివ్వండి. ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచండి. శాంతి భద్రతను అనుగ్రహించండి. మా దేశంలో నెమ్మదినివ్వండి ప్రభా. అలాంటి తెగుళ్ళు ఉపద్రవములు ప్రభా రాకుండానట్లు సహాయం దయచండి ప్రభా. చాలా ప్రాంతాల్లో మేము చూస్తున్నామయ్యా భూకంపాలని, సునామీలాగా నా తండ్రి వస్తున్నాయని, అలలు ఎగిసిపడుచున్నాయని ప్రభా. ప్రకృతి వైపరీత్యాలు రాకుండానట్లు మా దేశమును భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. దేశ సరిహద్దుల మధ్యనున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకో, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. మీరే సహాయం అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా, సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవానికి స్తోత్రములు ప్రభా. నాయన, రాత్రి కాల సమయంలో మమ్మలను దర్శించండి. దీనులం ప్రభ, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారము నాయన, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. దురాత్మల సమూహములను నా తండ్రి ఏలుబడి చేస్తున్న కుటుంబాల గురించి ప్రార్థన చేస్తున్న దురాత్మ సమూహాలను లయపరచండి నాయన. చీకటి శక్తులతో పీడించబడుచున్న వారి నా తండ్రి దాని నుంచి విడుదల దయచేయమని కోరుచున్న అలాంటి సేనాదయములను విడిపించిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయనానికి స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ శక్తిని రానివ్వమని కోరుచున్నాం. ప్రతి పరిస్థితిని మార్చుటకు సహాయం దయచేయండి. స్తుతి ప్రభ మా పరిస్థితిని మారుస్తుందని మాట్లాడుచున్నాం. మా స్థితిలో కూడా నేను స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించండి నాయన. ఎలా ప్రార్థన చేయాలో నీ సన్నిధిలో నడుము కట్టుకుని నా తండ్రి సత్యమనే దట్టున దట్టును ప్రభా మా నడుముకు కట్టుకుని స్థిరస్థానము కలిగిన నీ సన్నిధిలో ప్రభా నాయన ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. రక్షణ అనే స్థిరస్థానమును మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా పరిశుద్ధాత్ముడా నా తండ్రి దానియేలు ప్రార్థన వంటి జీవితం మాకు దయచేయండి నాయన. నా తండ్రి దానియేలైతే నా తండ్రి ప్రార్థించకూడదని నా తండ్రి నియమం పెట్టినప్పటికీ నా తండ్రి మేడగదిపైకి వెళ్ళి చేతులెత్తి యెరూషలేము వైపు కన్నీరు విడిచి ప్రార్థన చేశాడయ్యా. ఆనాడు దానియేలు ప్రార్థన అంగీకరించబడ్డావు ప్రభా. నాయన దానియేలు నమ్మిన దేవుడే నిజమైన దేవుడైన రాజుతో ప్రభు నా తండ్రి మాట్లాడుటకు సహాయం చేసిన దేవుడు ప్రభా. పట్టుదల కలిగిన ప్రార్థన మాకు దయచేయండి. ఎస్తేరు ప్రార్థన మాకు దయచేయండి. ఉపవాసం ఉండి పొట్టకట్టుకుని మాకు వచ్చిన శోధనలు బట్టి వాటిని జయించుట కొరకు నీ సన్నిధిలో ప్రభా నాయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఎస్తేరు పక్షాన చేసిన కార్యాల బట్టి నీకు స్తోత్రములు. వారి ప్రజలను నా తండ్రి నాయన విడిపించిన దేవుడు, శాసనాన్ని మార్చిన దేవుడు ప్రభా. ఎస్తేరు వంటి ప్రార్థన మాకు దయచేయండి నా తండ్రి. సహాయము దయచేయండి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు నా తండ్రి నాయన ప్రభ. నశించిపోచున్న ఆత్మల కొరకు, సంఘముల కొరకు, సహవాసాల కొరకు ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు, అనాథల కొరకు, వృద్ధుల కొరకు నా తండ్రి ప్రభా, నా తండ్రి అప్పుల ఊబిలో నా తండ్రి ఉన్న వారి కొరకు నా తండ్రి, మానసిక పరిస్థితి బాగోలేని వారి కొరకు, సమాధానము కొరకు నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నీ సేవకై హతసాక్షులైపోయిన వారి కుటుంబాల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. వారికి ఆదరణ దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీ కృప లేకపోతే మేము ఏమిచ్చి నీకు స్తుతులు చెల్లించగలం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభా? కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి. నీ తేజ మహిమ చొప్పున మమ్మల్ని భద్రపరచండి ప్రభా. నీకు స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో మేము పడుకొనుచుండగా మా పడకల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి అయ్యా. శ్రేష్టమైన నిద్ర దయచేయండి అయ్యా. నీ యొక్క తేటైన దర్శనము చూడగల కృపను అనుగ్రహించండి. వేకువ జామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించి ప్రభా, ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకును ప్రభా, మా కుటుంబాలకును, మా రక్త సంబంధికులకును నాయనా, ప్రతి ఒక్క బిడ్డలకును నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచెగా వేసి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, అపవాదికుల అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.